నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జయ గురుదత్త.
అక్క, కొంతమంది అడుగుతూ ఉంటారు, ఆ, మాకు నిజంగా మేము ఆ, డబ్బున్న వాళ్ళం అవుతామా, బాగా ఆ, మహా సంపదల్ని ఆ, వస్తాయా అసలు, మాకు అసలు ఆ రాత ఉందా అని అడుగుతూ ఉంటారు. సంపద రకరకాలుగా, అది లక్ష్మీదేవికి సంబంధించి అంటే డబ్బు రూపంలో అనుకోవచ్చు, జ్ఞాన సంపద అనుకోవచ్చు, ఆరోగ్య సంపద అనుకోవచ్చు, సంపదలు రకరకాలు. <laughs> ఏ సంపద అయినా ఆ, మహా సంపద మనకి రావాలి అని అంటే ఎట్లా సాధ్యపడుతుంది?
చాలా అద్భుతమైన ప్రశ్న. ప్రతి ఒక్కరు కూడా మాకు మహాసంపదలు కావాలి అని అనుకుంటారు. మహాసంపదలే కావాలి, భగవంతుడు వద్దు. ఎందుకనంటే ఎందుకనంటే పద్మిని, ఇది ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను నా మనసులో.
<laughs> అవునా?
స్వామి వెంకటేశ్వర స్వామి పద్మావతి కూర్చొని చూస్తారట. ఏమని? ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికలతోనే వస్తారు అందరూ. ఒకరు ఇల్లు కావాలని, ఒకరు కారు కావాలని, ఒకరు పిల్లలు కావాలని, ఒకరు పిల్లలు కావాలని, లేదా మా సమస్య తీర్చమని అలాగే వస్తారు.
అవును <laughs> అవును.
ఒక్కరైనా అనుగ్రహం కోసం వస్తారేమో అని చూస్తారట స్వామి. దీనికి సంబంధించి చిన్న కథ కూడా చదివాను ఇందాక. ఒక రాజు, మంచి మనసున్న రాజు, అసలు రాజ్యంలో ఎటువంటి సమస్య లేదంట పద్మిని, సమస్య అనేదే లేదు. అయితే నిరంతరం భక్తి శ్రద్ధలతో భగవంతుడిని పూజిస్తాడు. మహాసంపదలు అన్నావు చూసావా, ఆయనకు మహాసంపదలు ఉన్నాయి ఆ రాజు. ఎందుకంటే ఎప్పుడూ భగవంతుడిని వీడలేదంట. అయితే భగవంతుడు ప్రత్యక్షం అవుతాడంట ఆయన భక్తికి మెచ్చి. అలాగే ఆయన రాజ్యంలో ఎవ్వరికీ లోటు లేకుండా ప్రజల్ని సుభిక్షంగా చూసుకుంటాం. ఎక్కడ అసలు ఏమంటారు, ఎక్కడ కూడా దేనికి కూడా అసలు లేకుండా అంత ఆనందంగా ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ఆనందంగా ఉన్నారు.
రామరాజ్యంలో ఉన్నట్టున్నారు అంతే,
అయితే భగవంతుడు ప్రత్యక్షమై అడుగుతాడంట, నేను నీ భక్తికి మెచ్చాను, నీకేం కోరిక కావాలో కోరుకో అని. స్వామి, నాకు అన్నీ ఉన్నాయి, మహాసంపదలు ఉన్నాయి, నా రాజ్యంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారు, అన్నీ ఉన్నాయి. మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి నాకు ఎలా దర్శనం ఇచ్చారో నా ప్రజలందరికి కూడా మీరు అలా మీరు అలా దర్శనం ఇవ్వాలి అని కోరుకు <laughs> అని కోరుకున్నాడట పద్మిని.
అబ్బా బాబా బాబా, ఎంత మంచివాడు రా నాయన నిజంగా
కోరుకొని అయితే స్వామి చెప్పారట, నేను ఆ కొండ మీద పలానా సమయానికి మీరందరూ నీ ప్రజలందరినీ తీసుకొని వచ్చేసేయండి, అక్కడ ఉంటాను, ఆ కొండ మీద దర్శనం ఇస్తాను అని.
అక్కడ ఉంటాను,
అయినా స్వామి చెప్పారంట ఎంతకి, అది అందరికీ నేను కనబడను నాయన, అందరికీ నేను కనబడను, ఎవరైతే నన్ను ఆర్తితో పిలుస్తారో వాళ్ళకే కనబడతాను అని చెప్పినా కూడా రాజు వినటం లేదు. అతి మంచివాడు కదా, నా ప్రజలకు కూడా ఇవ్వాలి నా అలాగే దర్శనం అని. ఇంకా ఆయన భక్తికి మెచ్చి స్వామి ఏమీ చేయలేక ఈ విధంగా అక్కడికి రమ్మన్నారు. ఇక రాజు ప్రజలందరినీ కూడా తీసుకొని పలానా సమయానికి వెళ్ళాలని బయలుదేరి వెళ్తూ ఉంటారు. వెళ్ళాలి కదా కొండ దగ్గర కంటే, ఊరు చివరి కొండ దగ్గర కంటే ఊరిలో నుంచి అంటే దాటాలి కదా కొంచెమైనా.
వెళ్ళాలి.
వెళ్తూ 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 ఉండగా ఇంకా భగవంతుడి పరీక్షలు ఎలా ఉంటాయి, రాగి నాణాల గుట్ట దొరికిందంట.
మూటలు కనపడ్డం.
రాగి నాణాల మూటలు కనబడ్డాయట. అంత అందులో కొంతమంది ప్రజలు పరిగెత్తుకొని వెళ్ళి రాగి నాణాలు దొరికాయి, ఇవి మళ్ళీ దొరుకుతాయి, ఆ భగవంతుడు ఎప్పుడైనా కనబడతాడు, రాగి నాణాలు మళ్ళీ దొరుకుతాయి అని వెళ్ళి తీసుకొని సగం మంది వెళ్ళిపోయారు. మళ్ళీ మిగతా సగం మందితో వెళ్తూ వెళ్తూ ఉన్నాడు రాజు. వెళ్తూ ఉంటే ఈసారి వెండి నాణాలు కనబడ్డాయట. ఇంకా కొంతమంది పరిగెత్తుకొని వెళ్ళి వెండి నాణాలు తీసుకొని అమ్మయ్య అని తృప్తి చెంది మాకు వెండి నాణాలు దొరికాయని వెళ్ళారట. ఇంకొంతమంది ఎవరైతే రాజుగారిని ఫాలో అయ్యారో వాళ్ళు ముందుకెళ్ళేసరికి బంగారు నాణాలు దొరికాయట. బంగారు నాణాలని తీసుకొని కూడా మిగతా కొంతమంది వెళ్ళిపోయారు. చివరికి మిగిలింది రాజు రాణి.
<laughs> ఆయనకే మళ్ళీ దర్శనమేమో.
<laughs> రాజు రాణి ఇద్దరు వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ ఉండగా వజ్రాల కొండ తగిలిందంట. ఇంకా రాణి ఊరుకుంటుందా వజ్రాల కొండ?
అయ్యో.
<laughs> ఏమండి మీరు స్వామి మీరు వెళ్ళిరండి, రాజా మీరు వెళ్ళిరండి, నేను ఇక్కడే ఉంటాను అని చాలా చింతించాడట రాజు. ఇదేంటి ఆఖరికి నా భార్య కూడా అని వెళ్ళి భగవంతుడిని కలిస్తే, చూసావా నాయన భగవంతుడు అందుకే అందరికీ కనపడ్డు, ఎవరికైతే పరిపూర్ణమైన భక్తి విశ్వాసం మనస వాచ కర్మన ఆర్తితో, ఇప్పుడు మహా సంపదలు కావాలా నేను కావాలా అని అంటే నువ్వు నేను కావాలి అని అనుకున్నావు, వాళ్ళందరూ దాన్ని అని అనుకున్నారు.
<laughs>
అలాగే పద్మిని అందరూ అజ్ఞానంతో వెళ్ళి దండం పెట్టుకుంటారు. అంటే మాకు కోరిక కోరుకోవచ్చు తప్పులేదు, నాకు చల్లని చూపు మా కుటుంబం మీద పడేలా చూడు, ఎల్లప్పుడూ నీ పాదాలు తాకే అవకాశం ఇవ్వు తండ్రి, నీ చల్లని చూపు మా మీద పడేలా చూడు, నీ అనుగ్రహం కావాలి అని కోరుకోవాలి పద్మిని. నేను ప్రతి ఇంట్లో సిద్ధమంగళ స్తోత్రం చేసినప్పుడు దీని గురించి ఒక కథ కూడా చెప్తుంటా. అంటే ఈ కథ కాదు, అసలు ఎలా అసలు వెంకటేశ్వర స్వామి పద్మావతి ఎలా మాట్లాడుకుంటారు, మనం ఎలా ఉంటాం, ఏ భక్తుల్ని ముందు పైగా నిందిస్తారట. ఆయన నమ్ముకొని నేను వస్తూ ఉంటే ప్రతి వారము ప్రతి నెలకు ఒకసారి వస్తున్నాను, నా కోరిక తీర్చట్లేదు ఈ వెంకటేశ్వర స్వామి, అవన్నీ చూసుకొని నవ్వుకుంటాడట స్వామి.
<laughs>
ఇంకొకడు వాడికి బాధ వచ్చినప్పుడే గుర్తొస్తాడట భగవంతుడు.
అంతే కదా, బాధ వచ్చినప్పుడు ఖచ్చితంగా భగవంతుడు గుర్తొస్తాడు.
కానీ ఒకడు ఉంటాడట ఇంకొకడు నిత్యం ఆయన్నే పట్టుకొని అలా. అందుకే ముందు లక్షల మంది భక్తులు వెళ్ళినా ముందు ఎవరిని కరుణించాలో స్వామికి తెలుసు. దాన్ని మనం ఆ లౌక్యాన్ని తెలుసుకొని మనం మారి ముందు దేవుడు అనుగ్రహం కావాలి, గురువు అనుగ్రహం కావాలి. ఎంత పిచ్చి వాళ్ళం ఒక కోరిక కోరుతున్నాం, ఆయన అనుగ్రహం అంటే అన్నీ వస్తాయి కదా.
కరెక్ట్.
అది తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు లక్ష్మీదేవి మహాసంపదలు ఎలా ఇస్తుంది అంటే, ఇందాక కూడా నేను చెప్పాను. లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ఇప్పుడు లక్ష్మీదేవిని పూజించి విష్ణుమూర్తిని పూజించకపోతే లక్ష్మీదేవికి కోపమొస్తుంది.
ఖచ్చితంగా.
ఎప్పుడు కూడా విష్ణుమూర్తిని పూజిస్తూ ఉండాలి. అయితే వీళ్ళకి ఉసిరిక దానం చేస్తే, దానం అని కాదు, ఉసిరిక దానం కాదు, ఉసిరిక నైవేద్యంగా పెడితే బంగారం ఇచ్చినంత, అంటే అంత ఇష్టం అన్నమాట విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి. ఎప్పుడైనా సరే ప్రతి శుక్రవారం కూడా ఎప్పుడైతే ఉసిరికాయలు మీకు లభ్యమవుతాయో ఉసిరిక గుజ్జు అలాగే ఉసిరిక పొడి నీళ్ళల్లో వేసి ప్రతిరోజు స్నానం చేయాలట. తలకి స్నానం, ఒంటి స్నానం కాదు, తలకి స్నానం చేయాలి.
ఓ ప్రతిరోజునా?
ఆ!
ఎన్ని రోజులు అలా?
ప్రతిరోజు. అలా కొన్ని రోజులు మీకు ఇప్పుడు నాకు మహా సంపదలు కావాలి అనంటే ఏదైనా ఊరికే వస్తుందా? మనం దాన్ని చేస్తేనే వస్తుంది. నువ్వు ఒక ఆరు నెలలు చెయ్యి, నీకొచ్చిందనుకో మహాసంపదలు. దాన్ని కంటిన్యూ చేస్తావు గదా! మహాసంపదలంటే నా దృష్టిలో డబ్బొక్కటే కాదు. ఆరోగ్యం, మనశ్శాంతి, ఆనందము, నువ్వు అనుకున్నప్పుడు నీ పనులు జరగటము, నీ కుటుంబం సంతోషంగా ఉండటము, గొడవలు లేకుండా, నీకు ఆ టైంకి ఏది కావాలో భగవంతుడు ఇవ్వటం.
కరెక్ట్.
దాన్నే ఐశ్వర్యం, మహాసంపద అని లక్ష్మీనిధిలో కూడా ఉంటుందిది.
మహాసంపద ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇక నేనొక మంత్రం చెప్తాను. అది నిత్యం చదువుకొని లక్ష్మీదేవి విమల మంత్రం అంటారు దాన్ని.
విమల మంత్రం బాగుంది పేరు.
ఆ! విమల మంత్రం. లక్ష్మీదేవి విమల మంత్రము. ఆవిడకి ఎక్కువ ఇష్టము శంఖనాదం. శంఖనాదం ఎక్కడుంటే అక్కడ. అందుకే ఇంట్లో గోమతి చక్రాలు, శంఖాల్ని ఎప్పుడూ పెట్టుకోవాలి. ఏమీ లేకపోతే లక్ష్మీ గవ్వలు, ఎనిమిది లక్ష్మీ గవ్వలు పసుపు రంగులో ఉంటాయి. తెచ్చి పెట్టుకోండి, పూజించుకోండి. అలాగే ఈ మంత్రం చదువుతూ ఉండండి నిత్యం. ఆహ్, స్వామికి ఎప్పుడు కూడా ఏంటి అనంటే ఏదో ఒక నైవేద్యం. మీకేమీ లేకపోతే ఒక దానిమ్మ పండు పెట్టుకోండి. అమ్మవారికి తామర పువ్వు చాలా ఇష్టం. అట్‌లీస్ట్ ఒక్క తామర పువ్వు అయినా తెచ్చిపెట్టడానికి ప్రయత్నించండి.
తప్పకుండా.
అలాగా ఈ స్తోత్రం ఏంటంటే ఓం లక్ష్మీ కమలవాసిన్యే స్వాహ. ఓం లక్ష్మీ కమలవాసిన్యే స్వాహ. చాలా సులభమైన మంత్రము. నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ప్రతి గురువారం, శుక్రవారం కూడా అమ్మవారిని పూజించండి.
అద్భుతం.
ఇది పూజిస్తే చాలా అంటే తొందరగా ఫలితం వస్తుంది అమ్మవారికి. ఇక పోయిన సంపదలు ఎలాగా?
పోయిన సంపదలు కూడా వస్తాయా?
ఆ! పోయిన సంపదలు ఎలాగా మనకి తిరిగి?
అయితే బతికి చెడ్డవాళ్ళ చెడ్డవాళ్ళం అండి అని అంటూ, బాగా బ్రతికి చెడ్డవాళ్ళం అండి, పోయింది మొత్తం అని అనుకుంటూ ఉంటారు.
బాగా బ్రతికి చెడ్డవాళ్ళమయ్యాము.
అమ్మో అది మాత్రం చాలా కష్టం. ఎందుకంటే అడ్జస్ట్ కాలేరు. మెల్లమెల్లగా ఎదిగి అక్కడికి వెళ్ళటం is different, కానీ అక్కడి నుంచి కింద పడిపోతే
అసలు ఒక ఎపిసోడ్‌లో చెప్తాను అసలు ఎందుకు డబ్బు పోతుంది అని. కొన్ని కారణాలు లక్ష్మీ అమ్మవారు చెప్తారు. చాలా అదొక ఎపిసోడ్ సెపరేట్‌గా.
తప్పకుండా.
అసలు ఎందుకు మేము బాగా బ్రతికాము, ఎందుకు పోతుంది అనంటే వచ్చిన ధనంలో కూడా ఐదు భాగాలుగా విభజించి దానం చేయాలని చెప్పింది అమ్మవారు. దానం చేయని చోట ఏ ఇంట్లో అయితే దాన ధర్మాలు ఉండవో ఆ ఇంట్లో నేను ఉండనని చెప్పింది. ఏ ఇంట్లో అయితే గొడవలు ఉంటాయో అమ్మవారు ఉండనని చెప్పింది.
ఏ ఇంట్లో అయితే ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయో అక్కడ ఉండనని చెప్పింది అమ్మవారు. శుచి శుభ్రం ఎక్కడ ఉండదో అక్కడ నేను ఉండనని చెప్పింది. ఏ ఇంటి గుమ్మం వైపు ముగ్గు ఉండదో అక్కడ నేను ఉండనని చెప్పింది. ప్రతి గుమ్మానికి వచ్చి అమ్మవారు చూస్తుంది అక్కడ, రావాలా వద్దా లోపలికని. అలా ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే పోయిన డబ్బు తిరిగి రావాలంటే లక్ష్మీదేవిది క్షీరసాగర మదనము అనే అధ్యాయాన్ని గనక రెగ్యులర్గా పఠిస్తే, తప్పకుండా ప్రతి శుక్రవారం గనక పఠిస్తే ఆ పోయిన డబ్బు తిరిగి వస్తుంది అని పురాణంలో ఉంది.
అద్భుతం అద్భుతం. భాగవతం అంతర్గతంగా వచ్చేటటువంటి క్షీరసాగర మదనం అద్భుతమైనటువంటి ఘట్టం. బా లక్ష్మీదేవి ఉద్భవించే ఆ తరుణము అద్భుతం, చెప్పలేము మాటల్లో.
అవును. <coughs> ఆ ఘట్టాన్ని ఇమాజిన్ చేసుకొని, లక్ష్మీ అమ్మవారి రూపాన్ని ఇమాజిన్ చేసుకొని చక్కగా అసలు అమ్మవారు ఎలా ఉంటాయి, అసలు అమ్మవారి చేతులు ఏమేమి ఉంటాయి, అమ్మవారు అసలు ఎంత అందంగా ఉంటుంది
చదువుతూ ఉంటే మనకు మొత్తం కళ్ళ ముందు కనపడుతూ ఉంటుంది విజువల్, <laughs> చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఖచ్చితంగా.
కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. <chuckles>
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.
నమస్తే.